సో మీలో ఎవరైతే ఒకవేళ ఈరోజు మన Ratnam Competitive channel మీరు చూస్తున్నారో వేరే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఇది కేవలం నిరుద్యోగ అభ్యర్థులకు, ఆయా ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారికి ఉన్నటువంటి డౌట్ కావచ్చు, వారికి ఉన్నటువంటి సమస్య కావచ్చు, మీకు ఎవరు స్పందించినా స్పందించకపోయినా ఈ రత్నం సార్ అయితే ప్రతి విషయంలో అటు న్యాయపరమైనటువంటి ప్రతి విషయం మీద మీకు పూర్తి స్థాయిగా చక్కగా మీకు తోడుగా ఉంటూ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు అంటే ఆలోచన చేయండి. అలాగే అభ్యర్థులని నేను మొదటి నుంచి కూడా చదువుతున్నటువంటి వారు మీరు ఎవ్వరు కూడా మీ చదువు మీద నిర్లక్ష్యం చెయ్యకండి. మీరు చదవండి, ప్రాక్టీస్ చేయండి. నేను ఒక విషయం చెప్తున్నాను మిత్రులారా, చెప్తానండి. రాజశేఖర్ గారు ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? నేను అభ్యర్థులకు చాలాసార్లు చెప్పింది ఏంటంటే, ఈరోజు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మన బ్యాచ్ అండి, ఈ రత్నం సార్ బ్యాచ్లో సిన్సియర్గా చదువుతాను సార్ అన్నటువంటి వాళ్ళందరినీ చక్కగా ప్రాక్టీస్ పెడుతున్నాను. జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా అంటే, మేము గ్రూప్ అంటే ఏదో అనుకున్నాం సార్, మీరు ఇంత హార్డ్ వర్క్ చేయిస్తారని, ఇంత హార్డ్ వర్క్తో మీరు గ్రూపును నడుపుతారని మేము అనుకోలేదు, ఎక్స్పర్ట్ చేయలేదు సార్ అని. సో ఆలోచన చేయండి. అందుకనే DSC సాధించాలనే లక్ష్యంతో ఉన్న వాళ్ళు ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్లో చాలా అదృష్టం అండి. మ్యాథమెటిక్స్ వాళ్ళు కానీ చదువుతానండి, ఇప్పుడే అన్నాను కదా, నేను అన్ని విషయాలు సతీష్ గారు, అలాగే సునీల్ గారు అందరికీ చెప్తాను. నేను ఒక విషయం చెప్తున్నా, ఈ విషయాన్ని ఎందుకంటే నాకు చాలామంది వేలల్లో కాల్స్ చేస్తున్నారు, వేలల్లోనండి కాల్స్. నేను వాట్సాప్ బ్యాచ్ అండి, వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. వాట్సాప్లోనే ప్రతిదీ చాలా అద్భుతంగా ప్రాక్టీస్ పెడుతున్నా. పైగా 50% ఆఫర్ ఒకటి ఇచ్చాను, 50% ఆఫర్. అది మీరు రకరకాల యాప్లు వాటిలోనూ చూసుకున్నారు, ఓకే, అది వెల్, నేనేం దాన్ని తప్పు పట్టట్లా. కానీ ఈ రత్నం సార్ యొక్క ఇంటెన్షన్లో మనం పెట్టే ప్రాక్టీస్లో ఒకటికి 2-3 సార్లు వేలకు వేల బిట్స్ ప్రాక్టీసు, టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైను ప్రాక్టీస్ ఎక్కడా ఉండదండి. ఎస్డిటి వాళ్ళు, సోషల్ వాళ్ళు, science, biology, physics, okay, English, Hindi, mathematics, ఇది ఆలోచన చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ అసలు విషయం ఏంటో ఆలోచన చేయండి. చాలామంది దయచేసి ఈ లైవ్ చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు లైవ్ పెడితే చాలా విషయాలు మేము నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం సార్ అని.
మిత్రులారా, మీకు ఈరోజు మీరు చాలామంది చూశారు కదా, ఆల్రెడీ నేను మార్నింగ్ కూడా ఒక అప్డేట్ ఇచ్చాను. అంతే, అదే చెప్తానండి. అందరూ దయచేసి లైవ్ చూసేవాళ్ళు ఒక్కటి మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి, ఓకేనా? మీరు జాగ్రత్తగా ఆలోచన చెప్పే విషయాన్ని ఆలోచన చేయండి. మనకి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఈ DSC notification వచ్చిన రోజు నుంచి, DSC notification ఇస్తానన్నప్పటి నుంచి అనేక మలుపులు తిరుగుతున్నాయి. మీరు ఆలోచన చేసుకోండి కావాలంటే DSC notification మీద. నిజంగా ఈ నోటిఫికేషన్ అనేది ప్రభుత్వము పూర్తి స్థాయిగా అసలు కంప్లీట్ చేస్తారా అన్న ఒక క్వశ్చన్ డౌట్ వస్తుంది. సో పూర్తిగా నిజంగా ఇది అవుతుందా, ఇస్తారా, లేకపోతే బెంగాల్ లాగా బెంగాల్ DSC జరిగింది చూసారా, అలా ఏదైనా ఇది కోర్టు చుట్టూ తిరిగే అవకాశం ఉందా ఏంటి అసలు? దీని మీద చాలామంది కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి అండి. నేను ఇంకొక విషయం చెప్తున్నా. సో ఇది ఖచ్చితంగా ప్రభుత్వము అభ్యర్థుల తరపున ఉండాలి, అభ్యర్థుల పక్షాన్ని ఉండాలి, అభ్యర్థుల వైపున ఆలోచన చేయాలి. అభ్యర్థుల తరపున కాకుండా, అభ్యర్థుల పక్షాన కాకుండా ప్రభుత్వం కనుక గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేస్తే నష్టపోయేది, బాధపడేది ఈరోజు DSC TET అభ్యర్థులు. సో ఏదో ఇచ్చాం, దీన్ని నామకార్థంగా కంప్లీట్ చేస్తామనంటే అనేక లోపాలతో కూడినటువంటి పరిస్థితి అండి. సో ఇది మీరు జాగ్రత్తగా దయచేసి అభ్యర్థులు, దయచేసి నేను చెప్పే విషయాన్ని వినండి. ఆ తర్వాత అన్ని విషయాల్ని నేను మెల్లగా మిమ్మల్ని అడుగుతూ అడుగుతూ ఎదరికి వెళతాను. నేను చెప్పే మొదటి విషయాల్ని జాగ్రత్తగా వినండి. సో చూడండి, మీరు ఈరోజు అభ్యర్థులు ఫిజిక్స్ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అదే ఫిజిక్స్ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, 2-3 నెలల క్రితం కూడా నేను 2-3 నెలల క్రితం కూడా ఇదే విషయాన్ని చెప్పానండి. అదే ఇదే విషయాన్ని, అయ్యా ఫిజిక్స్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. అందులో కొంతమంది అభ్యర్థులు నాకు ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటూ నన్ను అడిగారు, మేము న్యాయపరంగా వెళ్తాం సార్, అసలు మేము కోర్టులో ఖచ్చితంగా వేస్తామంటే వెయ్యండి, తప్పేమీ కాదు. ఎందుకంటే ఒక వ్యక్తికి ఉన్నటువంటి హక్కు, ఆ హక్కు మనం సాధించుకునేటువంటి అవకాశం ఉంది.
సో దానికి సంబంధించి ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటి, లేదా పరిస్థితి ఏంటి, ఇది జాగ్రత్తగా చూస్తానండి. దయచేసి మీరు నా సమన్వయాన్ని పాటించండి. నేను చెప్పే విషయం మీద జాగ్రత్త వహించండి ఫస్ట్. ఎందుకని ఫిజిక్స్ అభ్యర్థులకు అన్యాయం, బీసీఏ వారికి న్యాయం చేస్తూ ఇక్కడ క్వాలిఫికేషన్ ఉండి, ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉండి, ఓకే, ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉండి కూడా అండి అది. సో ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోండి మీరందరూ. సో ఇది మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు అభ్యర్థులు బీఎస్సీ అభ్యర్థుల పరిస్థితి ఏంటి రాష్ట్రంలో? బీఎస్సీ ఇంకా అలా అనుకున్నప్పుడు మీరు చదివేటప్పుడే, బీఈడీ చేసేటప్పుడే వాళ్ళకి చెప్పేయాలి, అయ్యా మీకు అవకాశం లేదు అని చెప్పేయాలి. ఇంకా మానేస్తారు, బీఈడీ చేయడం ఎందుకు మానేస్తారు కదా, అవునా? సో ఇప్పుడేమో ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉంది, ఇంటర్లో ఉంది, డిగ్రీలోనూ ఉంది. సో బీఈడీలో ఫిజిక్స్ మెథడాలజీనే ఉంది, అంతకంటే ఏం కావాలా? ఏం రోజు రోజుకి రోజు రోజుకి నిన్నటి వరకునేమో అప్లికేషన్స్లో పర్సంటేజ్ విషయంలోకి వచ్చేప్పటికి కొంత, సో చాలామందికి టైం తీసేసుకుంది పర్సంటేజ్ విషయంలో. సో కొంత ఏంటంటే వయోపరిమితి విషయంలో చాలా ఇబ్బంది ఇప్పటికీ అలా జరుగుతుంది. ఏమంటే వయోపరిమితి విషయం గురించి కూడా నేను చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తానే, చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. మీరేమో వినట్లేదు, మీరేం వినట్లేదు, మీరు వినాలి కదా. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి మిత్రులారా. ఈరోజు ఫిజిక్స్ అభ్యర్థుల బాధ ఏంటి? మేము కోచింగ్లు తీసుకుని లక్షలు ఖర్చు పెట్టాం, మా పరిస్థితి ఏంటి? వయోపరిమితి అభ్యర్థులు కూడా ప్రభుత్వం, మీకు తెలుసా అండి, ప్రభుత్వము చాలామందికి తెలియని విషయం ఏంటంటే 2018 తర్వాత 2024లో నోటిఫికేషన్ వచ్చి లాస్ అయిపోయారు కాబట్టి 2000 ఇక్కడ 46, 47 చెయ్యాలి అని గవర్నమెంట్కి సిఫారసు చేసిన తర్వాత చెక్ చేసుకోండి అయ్యా, చెక్ చేసుకున్న తర్వాత నాకు మెసేజ్ పెట్టండి. సో ఇక్కడ జరిగిందేంటి, 2000 అంటే 46, 47, 46, 47 చేయాలని పంపిన తర్వాత సో అక్కడ జరిగింది ఏంటి, ఇప్పుడు అసలు 42 ఉంది, 44 చేస్తే సరిపోతుంది అని ఫైనల్ చేసి ఇచ్చారు. అసలు వాస్తవంగా 44 ఎప్పటి నుంచో ఉందిరా బాబు అని చాలామంది అభ్యర్థులు మొత్తుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, అధికార యంత్రాంగం ఇప్పటికైనా నాకు తెలియక అడుగుతాను, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. సో గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఉంది. ఈ పరిస్థితి అంటే ఏంటో అర్థం కాకుండా పోయింది. అదే చాలామంది అభ్యర్థులు మీరు ఆలోచన అసలు అర్థం కాకుండా నిజంగా చాలా దారుణమైన పరిస్థితి నెలకొని ఉందండి. ఇప్పుడు ఏం చేద్దాం సార్, చెప్పండి సార్, ఏంటి ఇప్పుడు నా చేతిలో ఏం లేదు, నేనేం మంత్రి గారిని కాదు, నేనేం ముఖ్యమంత్రి వారిని కాదు, నేనేమి సో ఇక్కడ విద్యాశాఖలో నా ప్రధానమైనటువంటి అధికారిని ఇది కాదు, అదేందా? సో కానీ మీకు నిజంగా 46, 47 చేయాలని చిత్తశుద్ధి ముందే ఉంటే చేసేయాలి. ఈరోజు అభ్యర్థులు 46, గత సంవత్సరంలో 2024లో అభ్యర్థి అప్లై చేసి పేమెంట్ కట్టి నోటిఫికేషన్ జరగక బాధపడుతున్నటువంటి అభ్యర్థులందరూ అండి, బాధపడుతున్న అభ్యర్థులందరూ మీరు ఆలోచన చేయండి. ఈరోజు ఈ నోటిఫికేషన్కి ఇచ్చిన దాని ప్రకారం క్రైటీరియా వీళ్ళు ఎలిజిబుల్ లేరండి. అదే ఎలిజిబుల్ లేరు. ఇప్పుడు వీరి అభ్యర్థులకు అవకాశం లేకుండా పోయింది. మరి ఎందుకని ఎంత దారుణమైన పరిస్థితి? మీకు ఇంకొక విషయం చెప్తానండి, దయచేసి చెప్తానండి. ABI new topic Telugu చెప్తాను, దయచేసి అందరూ ఏమంటే నేను మీకు ఇన్ని విషయాలు చెప్తూ నా గ్రూపులో ఎవరిని అశ్రద్ధగా ఉంచను. నా గ్రూపులో ప్రతి ఒక్కరిని ప్రాక్టీస్ ఎక్స్ట్రాడినరీ. నీకు తెలుగు రెండు రాష్ట్రాలలో ఎక్కడ ఏ కోచింగ్లోనే ఉండదు, ఏ ఆన్లైన్లోనే ఉండదు, ఏ మీకు ఎక్కడ మెంటర్షిప్లో ఉండదు. ఎందుకంటే కోచింగ్ పని కోచింగ్దే, నా యొక్క ప్రాక్టీస్ పని ప్రాక్టీస్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అదే నేను మీకు ఈ విషయాలు చెప్తూ అదే ఉన్నది. మీకు 2024లో వైసీపీ గవర్నమెంట్ 6,100 పోస్టులు ఇచ్చింది. మీరు ఎంతమంది అప్లై చేశారు మిత్రులారా? నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. మీరు చాలామంది అడుగుతున్నారు కదా, ఏమంటే నేను అడిగేది మీ మంచి కోసం అడుగుతున్నాను, అర్థమైందా? రత్నం సార్ ఎప్పుడు మీ మంచి కోసం మీకోసమే ఉంటాడన్న సంగతి మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా. చెప్పండి, ఇప్పుడే కదండి.
ఏమంటే స్వతహాగా మీకు అర్థం కావట్లే, వీళ్ళెవరో 2018 బ్యాచ్లో ఉన్న వాళ్ళే స్వతహాగా లాయర్లు. మీకు తెలుసా? మీకు తెలుసా? టైం చూసి లాయర్లకు ఎప్పుడు ఇయ్యాలో తెలియదా? మీరు నేను చెబుతేనా? టెట్ అభ్యర్థులు ఆల్రెడీ రేపు బెంచ్ మీదకి హీరింగ్కి వస్తారు చూడండి, అప్పుడు తెలుస్తుంది సార్ ఆల్రెడీ కేసు వేశారు సార్. మబ్బు చాలామందికి మబ్బు విడిపోద్ది, ఏదో సరదాగా చెబుతాం అనుకుంటారు వాళ్ళు. అది చెప్పండి. ఏమంటే చాలామంది అడిగాను నేను క్వశ్చను, 2024 వైసీపీ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ అప్లై చేసిన వాళ్ళు ఉన్నారా అని అడిగాను. పోనీ ఆ నోటిఫికేషన్ 6100 తెలుసా? ఎస్, కృష్ణ గారు మల్లాడి గారు చెప్తానండి. అది సన్నీ గారు ఎస్. సో కొంతమంది రెస్పాండ్ అవుతున్నారు. అది ఉషాకుమారి గారు, లక్కీ గారు ఉన్నాం. ఎస్ చెప్తానండి. పసుపులేటి మీరు ఒపీనియన్ మీ ఒపీనియన్ గోలా కానీ కనీసం బుర్ర ఎట్టండారా? మీరు చదువుకున్న వాళ్ళే కదా, మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి కొంచెం బుర్ర పెట్టి ఆలోచన చేయండి ఫస్ట్. వైసీపీ గవర్నమెంట్ 2024 2024లో నోటిఫికేషన్ ఇచ్చి ఫిబ్రవరి 16న ఏం చేశారు? ఫిబ్రవరి 16న టెట్ నోటిఫికేషన్ ఇచ్చి, ఫిబ్రవరి 16న టెట్ నోటిఫికేషన్ ఇచ్చి మార్చి చివరిలోనూ DSCకి అప్లై చేసేసుకుని ఏప్రిల్ మే నెలలో అంటే కేవలం ఒక్క 40 రోజుల్లో DSC complete చేసేయాలనే ఉద్దేశంతో గత గవర్నమెంట్ వెళ్ళింది. అవునా కాదా? కేవలం 40 రోజులు చాలు, 35-40 రోజులు చాలు అని చెప్పారు. 35-40 రోజులు, అవునా? సో మీరు ఆలోచన చేయండి. నేను చెప్పింది చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కదా, మీకు చెప్పాలి కదండి అన్ని విషయాలు. అన్ని విషయాలు పూసకు గుచ్చినట్లుగా నేను ఏదో సొంత మాటలు కాకుండా మీకు ఉన్నటువంటి అన్ని విషయాలు చెప్తున్నాం. మనం ఆలోచించుకోకపోతే మన దౌర్భాగ్యం. అదే నీ పక్కనే ఉంటాడు, నీ ఫ్రెండే, నీ స్నేహితుడే నీకు వెన్నుపోటు పొడుస్తాడు. సో ఇక్కడ DSC నీకోసం 40 రోజులు జరిగిపోవాలని చెప్తాడు వాడు, పైకేమో జరగకూడదని చెప్తాడు. అదే కొంతమంది ఎలా ఉంటారు, ఆడు ఏదో పనికిమాలిన మార్గంతో ఇంకొక మార్గంతో ఏ డబ్బులు బ్యాచ్ పట్టుకుని వెళ్ళిపోతాడు వాడు. అది నీకు తెలియదు. నిజం, నేను మాట్లాడేదంతా నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా చేసేది ఏమీ లేదు.
మరి ఏంటి అప్పుడు కేవలం 35-40 రోజులు ఇస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది. ఎన్నికల code, model code of conduct అంటాం, ఎన్నికల కోడ్. అందరూ ఏపీ ఎలక్షన్ కమిషనర్కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్కి అందరూ మెసేజ్లు పెట్టారు, మెయిల్ చేశారు. మీరు చూడండి, మెయిల్ చేస్తే నోటిఫికేషన్ ఎట్టకేలకు ఆగిపోయిందా? మీకు పైగా స్లాట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఏం చెప్పింది, వైసీపీ గవర్నమెంట్ ఏం చెప్పిందండి, స్లాట్స్ బుక్ అయిపోయినాయి, ఎగ్జామ్ కూడా ఆల్రెడీ చెప్పేశాము అని చెప్పారు. మీరు ఆలోచించండి, ఎగ్జామ్ కూడా చెప్పేసాం, స్లాట్స్ బుక్ అయిపోయినాయి. ఏది కేవలం 15-20 రోజులు, 15-20 రోజులు ఉన్న ఆ టయాన్నే నోటిఫికేషన్ 2024 నోటిఫికేషన్ ఇప్పుడు కూడా కంటికి కనపడుతుంది. అర్థమైందా? మరి ఇప్పుడు మీకు ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, కేవలం 45 రోజులు అంటే ప్రభుత్వమే చెప్పింది నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇది మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి, ఒక్కటి ఆలోచన చేయండి. అంటే మనకి జరిగే పరిస్థితి ఏంటి, గవర్నమెంట్కు తెలుసా అండి, మంత్రి గారికి తెలుసు. ఇప్పుడు మంత్రి గారు ఇక్కడ లేరని కూడా చెప్పాను నేను, చాలాసార్లు చెప్పాను. ఆయన విదేశీ పర్యటనలో ఉన్నారు నాయన, ఫ్యామిలీ టూర్ వెళ్ళారు. సో మే నెల 2వ తారీఖున మనకు అందుబాటులో ఉంటారు. మే 2 తర్వాతే దేని మీదైనా డెసిషన్ తీసుకుంటారు, ఈ మధ్యలో ఏదీ రాదు. ఆయన ఒక్క ట్వీట్ చేయొచ్చు కదా సార్. ఇప్పుడు నేను అదే కోరుకున్నా, ట్వీట్ చెయ్యండి అని. ప్రతిదీ అంటే DSC పరంగా ఉన్నటువంటి ప్రతి సమస్య టెట్ అభ్యర్థులు ఎంతగా అడుగుతున్నారండి, టెట్ అభ్యర్థులు ఎంతగా అడుగుతున్నారు. ఇక్కడ మీకు అర్థమైందా? ఒక నాకు చాలా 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 వచ్చాయండి, మీ అందరికీ తెలుసు. ఏమంటే ఈ లోపల అయిపోతుందా, రేపు అయిపోతుందా, ఎల్లుండి అయిపోతుందా అన్నది. సో దయచేసి ఓకేనా, అది సెకండరీ. ఇక్కడ ఒక న్యూస్ అయితే ఇక్కడికి వచ్చింది కదా ఈరోజు మార్నింగ్, 16,347, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. DSCకి దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతున్న వేళ ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. మరి ఏం శుభవార్త ఇది? జాగ్రత్తగా. ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. ఎస్సీ ఎస్టీ గుర్తెట్టుకోండి అయ్యా ఒరే బాబులా, ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులు అభ్యర్థులకు డిగ్రీలో 40% మార్కులతోనే అప్లై చేసుకునేలాగా ఉత్తర్వులు ఇచ్చింది. బీఈడికి టెట్కి డిగ్రీలో 40 మార్కుల శాతం అర్హత ఉండగా DSCకి 45 పెట్టడంపై అభ్యర్థుల అభ్యంతరం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఓకే, ఇవన్నీ తెలుసు. జనరల్ అభ్యర్థులకు మాత్రం 50%. ఇందులో ఏమంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎందుకని వస్తుందండి? ఆయన చాలాసార్లు మెసేజ్ పెట్టాడండి, డిగ్రీలో 40% తీసుకోవడం లేదు, are not eligible అని వస్తుంది. చూడండి, ఆయన వెంకటేశ్వర్లు గారు. మరి మీరు ఓసీనా బీసీనా తెలియదు కదా నాకు. రెండు, సో మీరు ఉన్నటువంటి మీరు ఎప్పుడు అయింది క్రైటీరియా చూసుకోండి. మరి మీకున్న క్యాస్ట్ ఏది నాకు తెలియదు కదా. తీరా చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళందరికీనేమో 40, ఓకే, మనం కొంచెం ఆలోచన చేద్దాం తప్పుగా. కానీ విచిత్రం ఏంటంటే ఓసీ అభ్యర్థులకి 50%. ఇప్పుడు ఎవరు నష్టపోతున్నారు, ఎవరు లాస్ అయిపోతున్నారు? ఓసీ అభ్యర్థులు. అవునా కాదా? మీరు ఆలోచన చేయండి. ఇది మంచి పద్ధత, మంచి పరిణామం అనుకుందామా? మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత నేను చెబుతున్నాను, మళ్ళా ఒక వారం అయిన తర్వాత, మళ్ళీ ఒక వారం అయిన తర్వాత ఏమంటారు తెలుసా? సో ఓసీ అభ్యర్థులు కూడా 45%కి ఒక 5% తగ్గించామని చెప్తారు. సో ఈలోపు మే నెల మొదటి వారంకి వచ్చేప్పటికి వయోపరిమితి 46, 47 చేశామని చెప్తారు. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఏమవుతుంది? అలా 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 పెండింగ్ అయిపోతుందండి. OCWS 49 అదేంటండి? యాక్చువల్లీ మీకు అవ్వాలి కదా, మీకు అవ్వాలి కదా, అవునా? సో తిరుపతి అని ఆయన ఒక ఆయన వచ్చాడు చూడండి. ఆ తిరుపతి 2018 DSC pending post clear చేయాలి. ఆయన వాళ్ళ బృందం ఉందండి, 2018 అభ్యర్థులు. వీళ్ళు కేసు వేస్తాం, స్వతహాగా వాళ్ళ లాయర్లు అని చెప్పా, కేసు వేస్తాం, అదిగో చూడండి, ఎగ్జామ్స్ మీద స్టే ఇస్తాం, ఎగ్జామ్స్ మీద స్టే. చూస్తున్నారయ్యా, ఒరయ్యా చూడండి రా బాబా, చాలామంది వాళ్ళు ఏమి సాధారణమైన ఆషామాషి మనుషులేం కాదండి అది. సో వాళ్ళకి తెలుసు ఏ టైంలో వెయ్యాలి. ఇప్పటికే 2018 అభ్యర్థులండి లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తారండి, లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అర్థమైందా? సో ఆలోచన చేసుకోండి మిత్రులారా. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది అభ్యర్థులు వయోపరిమితి వల్ల లాస్ అయిపోయారు? ఫిజిక్స్ అభ్యర్థులు లాస్ అయిపోయారు, DSC అభ్యర్థులు ఒక అభ్యర్థి కండి మనకి ఒక్కొక్క అభ్యర్థికి సగటున 3-4 రోజులు టైం తీసుకుంటుందంటే ఎంత బాధ, మీరు ఆలోచన చేయండి. ఎంత బాధ అంటే నిజంగా ఇక్కడ ముందు వరకునేమో ఒకట, ఇప్పుడేమో మరొకట. ఏంటి పరిస్థితి, ఏంటి అధ్వానం అనేది నిజంగా చాలా తారుమారు అవుతా ఉన్నటువంటి పరిస్థితి అండి.
దయచేసి మిత్రులారా, దయచేసి జాగ్రత్తగా మీరు ఆలోచన చేసుకోండి. ఎవరు ఎలాంటి టెన్షన్ పడకుండా ప్రతి ఒక్కరూ కూడా దయచేసి చెప్పే విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ప్రభుత్వం ఖచ్చితంగా 90 రోజులు పైనే ఇవ్వాలి. టెట్ అభ్యర్థులకు న్యాయం చేయాలి. నాకు ఒక లెటర్ ఒకటి వచ్చిందండి, నాకు ఒక లెటర్ ఒకటి వచ్చింది. నేను మీకు ఆ లెటర్ అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను చెబుతాను. ఒక లెటర్ వచ్చింది, ఓకేనా? సో కాబట్టి ఇక్కడ టైం అనేది కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంది. మంత్రి గారు మే నెల మొదటి వారంలో వస్తారు కాబట్టి ఆ టైంలో అన్ని విషయాలు కూడా మనకి వచ్చే అవకాశము 100కి 100% ఉంది. కాబట్టి దయచేసి మిత్రులు తెలుసుకోండి. ఉన్న మళ్ళా రేపు ఏ కొత్త మలుపు తిరుగుద్దో తెలియట్లా, మీకు అర్థమైందా? రేపు ఏ కొత్త మలుపు తిరుగుద్దో తెలియదు. ఎస్సీ వర్గీకరణ ఏంటి సార్ అని, ఎస్సీ వర్గీకరణ మీద ఏదైనా మార్పులు జరిగినాయి అనుకో, పరిస్థితి మళ్ళీ తారుమారు, మళ్ళీ మొదటికే వస్తుంది. జరుగుద్దా జరగదా నేను చెప్పట్లేదు, ఆల్రెడీ ఇక్కడ మనకి కోర్టులో ఉంది. సో పిటిషనర్ల తరపున ఓడిపోయారనుకో పిటిషనర్లు, దీన్ని తీసుకెళ్ళి ఎక్కడ వేస్తారో? సుప్రీంకోర్టులో వేస్తారు. Ultimate boss of in India, so సుప్రీంకోర్టుకి వెళ్తారు. నేను మీకు చెబుతాను వినండి. సో ఈలోపు ఎగ్జామ్స్ అయిపోతాయిగా, ఎగ్జామ్స్ అయిపోతాయా, ఎగ్జామ్స్ అవ్వా, స్టే వస్తుందా, ఇవన్నీ న్యాయపరమైనటువంటి సమస్యలు. సో స్టే రావటానికి నేను ముందు చెప్పా, చాలా చాలా రకరకాల మనకి ఉన్నటువంటి లూప్స్ అనేవి ఉన్నాయండి అభ్యర్థులు, అర్థమైందా? సో వయోపరిమితి విషయంలో ఎవరిదో లోపం మీకు అర్థమైంది అనుకుంటా. సో వయోపరిమితి విషయంలో కూడా న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ, అలాగే టెట్ అభ్యర్థులు నాకు తెలిసి అయితే కేసు ఫైల్ చేస్తున్నారు, కానీ ఏమంటే కొంతమంది టెట్కి సంబంధించి బయట కొందరు కొన్ని గ్రూపుల్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. మీరు దయచేసి డబ్బులు కాదు, 10 మంది, 20 మంది, 30 మంది అందరూ కలిపి లాయర్ గారి దగ్గరికి వెళ్ళండి. డబ్బులు వసూలు చేసి ఒకటి తినేస్తున్నాడా, ఆడికి ఏం ఖర్చులు అవుతుంది, ఈ గోళ అంతా కంటే. సో 10 మంది 20 మంది అయినా సరే మీరు లాయర్ దగ్గరికి అప్రోచ్ అవ్వండి, అదేందా? మీరు అలా అప్రోచ్ అయితేనే మీకు ఏదైనా జరిగేది, లేకపోతే ఏముండదండి అది. సో మిత్రులారా, సో నాకు ఉన్నటువంటి సమాచారం మేరకు అన్నీ చెప్పా. అలాగే ప్రభుత్వానికి రిక్వెస్ట్ కూడా అభ్యర్థుల తరపున చేస్తున్నాం. అభ్యర్థుల బాధను అర్థం చేసుకుని ప్రభుత్వం అభ్యర్థులకు న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
అలాగే ఇక నేను ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదండి. టెలిగ్రామ్ గ్రూప్ పేరు Ratnam competitive bits, Ratnam competitive bits అండి టెలిగ్రామ్ గ్రూపు. నేను మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, చాలామంది అభ్యర్థులు నా వాట్సాప్కి మెసేజ్ పెట్టి, సార్ మేము జాయిన్ అవుతాం, 50% ఆఫర్ పెట్టా, 50% ఆఫర్. నీకు గ్రూపులో ఎంత ఎక్స్ట్రాడినరీగా ప్రాక్టీస్ జరుగుతుందంటే ఎవ్వరు ప్రతి ఒక్కరు చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తున్నారండి. ప్రతి నిమిషం కూడా వాళ్ళని కంట కనిపెడుతూనే ఉన్నాం, ప్రతి నిమిషం వాళ్ళని కంట కనిపెడుతూనే ఉన్నాం, ఏం చదువుతున్నారా, ఏం ప్రాక్టీస్ చేస్తున్నారా అని. ఒక మనం ప్రాసెస్ ప్రకారం చెప్పుకుంటూ వెళ్తున్నాం. సో ఒక షెడ్యూల్ ప్రకారం, ఒక నియమం ప్రకారం సిలబస్ని 1కి 2-3 సార్లు కంప్లీట్ చేస్తూ టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ ఆలోచన చేసుకోండి. ఓకే, ఇది సో అందరికని కాదు, కొంతమంది సిన్సియర్ అభ్యర్థులు అదేనా. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. నా వాట్సాప్ 7793912311, 7793912311. కాబట్టి ఇది వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, కానీ ఫోన్ కాల్స్ అయితే చెయ్యకండి. It's my humble request అండి. ఓకేనా? Thank you అండి.